ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర తీసుకుందాము, నారా చంద్రబాబు నాయుడులో చంద్ర తీసుకుందాము. సో ఈ రెండు ట్విన్ నేమ్స్ అనమాట, ఆంధ్ర చంద్ర. సో ఆంధ్ర అంటే మనకు చంద్ర గుర్తు రావాలి. నెక్స్ట్ అస్సాం హిమంత బిశ్వ శర్మ. అస్సాంని అస్వా అనుకుందాము, హిమంత బిశ్వ శర్మలో బిశ్వ తీసుకుందాము. సో ఈ రెండు ట్విన్ చేద్దాము, అస్వ బిశ్వ. సో అస్వ గుర్తొస్తే బిశ్వ గుర్తు రావాలి. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ పేమ ఖండు. అరుణాచల్ ప్రదేశ్లో అరుణ తీసుకుందాము, పేమ ఖండులో పేమ తీసుకుందాము. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే అరుణని నేను ప్రేమించాను, అరుణని నేను ప్రేమించాను. నెక్స్ట్ బీహార్ నితీష్ కుమార్. బీహార్ని భీతి అనుకుందాము, నితీష్ కుమార్లో నీతి తీసుకుందాము. సో ఈ రెండు ఏంటంటే ట్విన్ నేమ్స్, భీతి నీతి. నెక్స్ట్ ఛత్తీస్గఢ్ విష్ణుదేవ్ సాయి. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఛత్రి తీసుకుందాము, విష్ణుదేవ్ సాయిలో విష్ణు తీసుకుందాము. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే విష్ణు తల మీద పాము అనేది ఎప్పుడు గొడుగులాగా ఛత్రిలాగా ఉంటుంది. ఓకేనా? సో విష్ణు తల మీద ఛత్రిలాగా పాము అనేది ఉంటుంది. సో ఛత్రి గుర్తొస్తే విష్ణు గుర్తు రావాలి, ఆ విధంగా అనమాట. నెక్స్ట్ గోవా ప్రమోద్ సావంత్. ఇప్పుడు గోవాలో గోవా తీసుకుందాము, ప్రమోద్ సావంత్లో సావంత్ని దావత్ అనుకుందాము. అయితే గోవాకు ప్రమోద్ ఎందుకు వెళ్ళాడంటే దావత్ చేసుకోవడానికి వెళ్ళాడు. దావత్ అంటే గోవా గుర్తొస్తే మనకు దావత్ గుర్తు రావాలన్నమాట. నేటివ్ అనేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో గుజరాత్ అంటేనే మనం పటేల్ అనేవాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. లేదు మీరు ఈ విధంగా గుర్తుపెట్టుకోలేకుంటే గుజరాత్లో జీ తీసుకోండి, పటేల్లో పి తీసుకోండి. సో జీపీ గూగుల్ పే అని గుర్తుపెట్టుకోండి. గుజరాత్ అంటే Google Pay. So Gujarat Patel Bhupendrabhai Patel. Next Haryana Nayab Singh Saini. ఇక్కడ హర్యానాలో రానా తీసుకుందాము, నయబ్ సింగ్ సైనిలో నవా నయాబ్ని నవాబ్ అనుకుందాం. అయితే బాహుబలి సినిమాలో రానా ఎవరు? నయాబ్. నయాబ్ అంటే రాజు. సో ఈ విధంగా అన్నమాట సింక్ చేసుకోవాలి. రానా అంటే నయాబ్, నయాబ్ సింగ్ సైని. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్ సుఖ్విందర్ సింగ్ సుఖు. హిమాచల్ ప్రదేశ్లో హిమాలయాలు తీసుకుందాము, సుఖ్విందర్ సింగ్ సుఖులో సుఖం తీసుకుందాము. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే హిమాలయాలకు ఋషులు మునులు ఎందుకు వెళ్తారు? సుఖంగా ఉండడానికి వెళ్తారు. సో ఈ విధంగా సిల్లీగా గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట. హిమాచల్ ప్రదేశ్ అంటే సుఖ్విందర్ సింగ్ సుఖు. హిమాచల్ ప్రదేశ్ అంటే హిమాలయాలు గుర్తు రావాలి. సో హిమాచల్ ప్రదేశ్ అంటే హిమాలయాలు గుర్తు రావాలి. సుఖ్విందర్ సింగ్ సుఖు అంటే సుఖం గుర్తు రావాలి. సో హిమాచల్ ప్రదేశ్ సుఖ్విందర్ సింగ్ సుఖు.
నెక్స్ట్ జార్ఖండ్. జార్ఖండ్ హేమంత్ సోరెన్. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, జార్ఖండ్ అంటే అడవులు ఎక్కువగా ఉంటాయి అక్కడ. సో హేమంత్ సోరెన్లో రెన్ని రైన్ అనుకుందాం. సో జార్ఖండ్లో అడవులు ఎక్కువ ఉంటాయి కాబట్టి రైన్ ఎక్కువ పడుతుంది. సో జార్ఖండ్ అంటే rain, Hemant Soren. Next Karnataka, Siddaramaiah. కర్ణాటకలో టకా తీసుకుందాము, సిద్ధరామయ్యలో సిద్ధం తీసుకుందాము. చూడండి, ఏదైనా ఫంక్షన్కు ఏం చేయాలి? టకా టకా సిద్ధం కావాలి. ఏదైనా ఫంక్షన్కు టకా టకా సిద్ధం కావాలి. నెక్స్ట్ కేరళ, పినరాయి విజయన్. చూడండి, కేరళ అనేది ఆల్ ఓవర్ ఇండియాలో స్టడీలో టాప్ ప్లేస్లో ఉంది, అందుకే అది విజయం సాధించింది. అంతే, కేరళ అంటే విజయం, కేరళ అంటే విజయం. నెక్స్ట్ మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ మోహన్ యాదవ్. మధ్యప్రదేశ్లో మధ్య తీసుకుందాము, మోహన్ యాదవ్లో మోహం తీసుకుందాము. ఇప్పుడు చూడండి, ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే మనం మన మొహాన్ని మధ్యాహ్నమే, పొద్దున సాయంత్రమే కాదు మధ్యాహ్నం కూడా కడుక్కోవాలి. సో మధ్యప్రదేశ్ అంటే మధ్యాహ్నం గుర్తు రావాలి, మోహన్ యాదవ్ అంటే మొహం గుర్తు రావాలి. సో మధ్య మోహం, మధ్య మోహం ఈ విధంగా. ఫడ్నవీస్. చూడండి, మహారాష్ట్రను మహేంద్ర అనుకుందాము, దేవేంద్ర ఫడ్నవీస్లో దేవేంద్ర తీసుకుందాం. చూడండి, ట్విన్ నేమ్స్ మహేంద్ర, దేవేంద్ర. మహారాష్ట్ర అంటే ఏంది? మహేంద్ర. మహేంద్రకి ఎవరు twin name? Devendra. So Mahendra Devendra, Maharashtra Devendra Fadnavis. Next Odisha. Odisha Mohan Charan Majhi. So ఒడిస్సాలో ఒడి తీసుకుందాము, మోహన్ చరణ్ మాగిలో మా తీసుకుందాము. సో రెండింటికి అసోసియేషన్ ఏంటంటే మా ఒడి, మా ఒడి, మా ఒడి పథకము అని గుర్తురావాలి. మా ఒడి, మాగి, మాగిలో మా తీసుకొని ఒడిస్సాలో ఒడి తీసుకుందాం, మా ఒడి. సో ఒడిస్సా అంటే ఏంది? మోహన్ చరణ్ మాగి. నెక్స్ట్ పంజాబ్, భగవంత్ మాన్. ఇక్కడ చూడండి, పంజాబ్లో జాబ్ తీసుకున్నాము, భగవంత్ మాన్లో భగవంత్ తీసుకుందాము. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే ఒక జాబ్ కోసము నిరుద్యోగులంతా భగవంతుడిని వేడుకుంటారు, భగవంతుడా మాకు జాబ్ ఇప్పించని. సో జాబ్ అంటే ఏంటి? భగవంత్ మాన్, భగవంతుని మీద ఆధారపడి ఉంటుంది. పంజాబ్ భగవంత్ మాన్.
నెక్స్ట్ రాజస్థాన్, భజన్ లాల్ శర్మ. రాజస్థాన్లో రాజన్ తీసుకుందాము, భజన్ లాల్ శర్మలో భజన్ తీసుకుందాము. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే రాజన్ భజన్, ట్విన్ నేమ్స్ అనమాట. రాజన్ భజన్, రాజస్థాన్ భజన్ లాల్ శర్మ. కోడింగ్ ఏంటి? రాజన్ భజన్. సిక్కి తీసుకుందాము. ప్రేమ్ సింగ్ తమాంగ్లో తమాంగ్ని తమన్నా అనుకుందాం. సో ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే ఈ మధ్య కాలంలో సిక్కిపోయింది. ఎవరు సిక్కిపోయారు? హీరోయిన్ తమన్నా. సో సిక్కిం అంటే తమన్నా గుర్తు రావాలి. సో సిక్కిపోయింది ఎవరు? తమన్నా సిక్కిపోయింది. So Sikkim Prem Singh Tamang. Next Tamil Nadu. Tamil Nadu M K Stalin. తమిళనాడులో తమిళ్ తీసుకోండి, ఎంకే స్టాలిన్లో స్టాలిన్ తీసుకోండి. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే తమిళులు పంచకట్టులో చాలా స్టైల్గా ఉంటారు. తమిళులు ఎక్కువ పంచ కడతారు కదండి, దాంట్లో ఏ విధంగా ఉంటారు అంటే స్టైల్గా ఉంటారు. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ తెలంగాణ, రేవంత్ రెడ్డి. మీ అందరికి తెలిసిందే రేవంత్ రెడ్డి, దీనికి కోడ్ ఏం అవసరం లేదనుకుంటాను. నెక్స్ట్ త్రిపుర, మాణిక్ సాహా. చూడండి, త్రిపురలో త్రీ తీసుకుందాము, మాణిక్ సాహాలో సాహా తీసుకుందాము. సాహాని సాహో అనుకోండి, సాహాని సాహో అనుకున్నాం కదా. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే నేను సాహో సినిమాని త్రీ టైమ్స్ చూశాను. నేను సాహో సినిమాని త్రీ టైమ్స్ చూశాను. రాష్ట్రపతి పాలన కొనసాగుతుంది. Thirteenth February twenty twenty five నుండి ఇక్కడ రాష్ట్రపతి పాలనను విధించారు. నెక్స్ట్ మేఘాలయ, కొంగ్రా సంగ్మా. మేఘాలయలో మేఘాలు తీసుకుందాము, కొంగ్రా సంగ్మాలో కొంగ్రాని కొంగ అనుకుందాము. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే మేఘాలలో కొంగలు ఎగురుతాయి, మేఘాలలో కొంగలు ఎగురుతాయి. సో మేఘాలయ కొంగ్రా సంగ్మా. నెక్స్ట్ మిజోరం. మిజోరంలో జో తీసుకుందాము, లాల్దు హోమాలో లాలి లాల్ని లాలి అనుకుందాము. చూడండి, జోలాలి పాడతారు చిన్నపిల్లలు నిద్రపోవడానికి. అమ్మలు ఏం చేస్తారు? జోలాలి పాడతారు. సో మిజోరం లాల్దు హోమా. యోగి ఆదిత్యనాథ్. ఉత్తరప్రదేశ్లో ఉత్తర తీసుకుందాము, యోగి ఆదిత్యనాథ్లో యోగి తీసుకుందాం. ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే ఉత్తరంగా యోగులు కూర్చొని యోగి యోగులు ఏం చేస్తారు? ఉత్తరంగా కూర్చొని ధ్యానం చేస్తారు. సో ఉత్తరం అంటే గుర్తు రావాల్సింది యోగి, యోగి ఆదిత్యనాథ్ యోగులు.
నెక్స్ట్ ఉత్తరాఖండ్ పుష్కర్ సింగ్ ధామి. ఉత్తరాఖండ్ పుష్కర్ సింగ్ ధామి. ఉత్తరాఖండ్లో ఖండ్ తీసుకుందాము, పుష్కర్ సింగ్ ధామిలో పుష్కర్ తీసుకుందాము. చూడండి, ఉత్తరాఖండ్ ఈ రెండింటికి అసోసియేషన్ ఏంటంటే రెండు నదులు కలుసుకున్న చో ఖండించుకున్న చోట పుష్కరాలు జరుపుతారు. సో రెండు నదులను ఖండించుకున్న చోట పుష్కరాలు జరుపుతారు. అలా ఏం జరపరండి, కానీ మనం అనుకుంటున్నాము రెండు నదులు ఖండించుకున్న చోట, ఖండించుకు ఖండం అంటే ఖండించుకున్నాయి, ఏంటివి నదులు, అక్కడ ఏం జరుపుతారు? పుష్కరాలు. సో ఉత్తరాఖండ్ పుష్కర్ సింగ్ ధామి. నెక్స్ట్ నాగాలాండ్ నేఫియో రియో. నాగాలాండ్లో నాగా తీసుకుందాము, నేఫియో రియోలో నెయ్యి తీసుకుందాము. యాక్చువల్లీ నాగుపాము ఏం చేస్తుంది? పాలు తాగాలి, కానీ ఇక్కడ ఏం తాగిందంటే నెయ్యి తాగింది. సో నాగాలాండ్ నేఫియో రియో. నాగాలాండ్ అంటే నాగుపాము గుర్తు రావాలి, నేఫియో రియో అంటే నెయ్యి గుర్తు రావాలి. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చండి. అదేవిధంగా మీకు కంటెంట్ కానీ నచ్చితే లైక్ చేయండి.